మా MYDUKUR ప్రజలకి ఏమి లేకుండా ఒక రెండు కోట్లు ఖర్చు అయింది. నేను అడుగు అడుగునా చూస్తూ వచ్చిన ప్రతి ఒక్క దండ, ప్రతి ఒక్క క్రేను, ప్రతి ఒక్క పటాకీలు, ప్రతి ఒక్క శాలువ, పూలదండ ఇవన్నీ చూస్తే మినిమం మినిమం MYDUKUR ప్రజలు ఒక రెండు కోట్లు ఖర్చు పెట్టింటారు. మీ అందరికీ సంతోషం, ఎందుకంటే మీ సంతోషం వ్యక్తపరచడంలో తప్పులేదు, హండ్రెడ్ పర్సెంట్ వ్యక్తపరచాలి. వ్యక్తపరచడంలో ఇవన్నీ కూడా ఖర్చుతో మా కార్యకర్తల ఖర్చుతో కూడుకునే పని కాబట్టి కార్యకర్తలు ఈ ఖర్చు ఉండకూడదు అనేది మా ఆకాంక్ష, మా ఇష్టం. అందుకని ఊర్లలో వచ్చినా కానీ, మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడైనా కానీ, ఏ కార్య ఎవరైనా రానియండి, వచ్చినప్పుడు ఏ లీడర్ అయినా రానియండి, వచ్చినప్పుడు ఈ ట్రెడిషన్ ఏదుందో, ఈ పద్ధతి ఏదుందో కొంచెం వరకు మార్చుకుంటా కొంచెం ముందుకు వెళ్దాం. ఎందుకంటే ఈ పటాకులు పెడుతున్నారు. నేను రెండు రోజుల నుండి కంటిన్యూస్గా నిన్న రాత్రి నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇప్పుడు వరకు పటాకులు ఆగిందే లేదు. దీంట్లో ఎవరు బాగుపడుతున్నారు? ఆ పటాకులు అమ్మేటోడు బాగుపడుతున్నాడు, ఆ పూల దండ చేసేటోడు బాగుపడుతున్నాడు, లేకుంటే ఆ ట్రైన్ రెంట్కి పంపించేటోడు బాగుపడుతున్నాడు, ఆ శాలువాడు బాగుపడుతున్నాడు. మా కార్యకర్తలు మాత్రం పాడైపోతున్నారు. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ నేను ఎంపీ మాత్రమే కాదు, మా కార్యకర్తల్ని కాపాడుకునే బాధ్యత కూడా నా మీద ఉంది. ఆ రకంగానే మీకు ఈ సూచన అయినా కానీ, సలహా అయినా కానీ మీకు నచ్చితే తీసుకోమని మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే మీరు చేసే పటాకీలు మా చో అందరి చోటు ఇబ్బంది. మీరు వేసే పూలు, ఆ పూల దండ వేసే వల్ల ఏమవుతుందంటే ఆ పూలదండ ఆ ఫోటో కోసం పనికొస్తుంది, కానీ మళ్ళీ ఆ పూలదండ పక్క పడేస్తున్నాం. అది అయిపోయినాక మళ్ళీ మీరు వేసే పూలు, పైనుంచి వేసే పూలు అప్పుడప్పుడు పాడైపోతుంది. మీకు ఖర్చులు పెరుగుతున్నాయి తప్పితే వేరే ఏది లేదు. మీకు నాయకుడు వస్తున్నాడు అంటే ఖర్చు పెరుగుతుంది. నా ఉద్దేశం ఎప్పుడన్నా ఏ ఎవరైనా కానీ వస్తే ఒక నమస్కారము, లేకుంటే ఒక బుక్, లేకుంటే కొన్ని బుక్స్, లేకుంటే కొన్ని పెన్లు, ఇవన్నీ ఎస్పెషల్లీ ఏ ఫోర్ సైజ్ పేపర్లు ఎంతో ఉపయోగంగా ఉంటాయి మాకు. అవి కూడా ఇస్తే కూడా మాకు ఉపయోగపడే పనులు పనికొస్తే మేము కూడా తీసుకొని దాన్ని వాడుకుంటాం. మీ అందరికీ ఒక సూచన, సలహా మాత్రం ఇది. ఎందుకంటే మా కార్యకర్తలు మాకు ఇంపార్టెంట్ కాబట్టి.